Welcome my home kitchen 777. ఈరోజు ఆరోగ్యకరమైన ఎంతో రుచికరమైన మెంతికూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పు తీసుకొని 2 సార్లు కడిగి నీళ్ళు వంపేసుకోవాలి. తర్వాత మంచినీళ్ళు పప్పుకు సరిపడా నీళ్ళు ఉంచుకోవాలి కుక్కర్లో. అందులో పప్పుకు సరిపడా పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, మీడియం సైజు ఉల్లిపాయ, మీడియం సైజ్ 3 టమోటాలు, 2 చిన్నుల్లిపాయ రెబ్బలు, కొంచెం చింతపండు, 1 స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, మెంతికూర, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి 4 విజిల్లు వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఆవిరి అయిపోయిన తర్వాత కుక్కర్ తిప్పుకొని విజిల్ తీసేసి నీళ్ళుంటే వంపేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసి మెదుపుకోవాలి పప్పు మెత్తగా. అందులో ఎక్స్ట్రా వచ్చిన నీళ్ళు కూడా పప్పులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. అందులో ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు అవి బాగా వేగిన తర్వాత పప్పు అందులో తాలింపులోకి వేసుకోవాలి. అందులో వచ్చి ఆవిరి బయటికి పోకుండా కాసేపు అట్లే మూత పెంచాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పు బాగా కలిపి వేడివేడిగా వేడివేడిగా అన్నం పప్పు ఆమ్లెట్తో నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు ఇందులోకి కొంచెం ఆవకాయ నెయ్యి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి.